Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు ప్రత్యేకమైన వందనాలు. ఈ దినము విశ్రాంతి దినము, మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి మనము నిన్నటి దినము దుఃఖపడువారు ధన్యులు అన్న మాట మీద మాట్లాడుకున్నాము. బైబిల్ గ్రంథంలో దుఃఖించిన వారు చాలామంది ఉన్నారు. అందులో ఫస్ట్ యిర్మీయా వస్తాడు. యిర్మీయా అనే ప్రవక్త బాల్యము నుండి ప్రవక్తగా కొనసాగాడు. బైబిల్ గ్రంథంలో యిర్మీయా అనే పుస్తకం ఉంటుంది చూసారా? ఆయన మంచి ప్రవక్త. దాదాపు 70 సంవత్సరాలు ప్రవక్తగా ఉన్నాడు. తల్లి గర్భములోనే దేవుడు యిర్మీయాను ఎన్నుకున్నాడు. ఈయన పరిచర్య ఎక్కువగా కన్నీటి ప్రార్థన. కన్నీళ్లు లేకుండా ఆయన ఎప్పుడూ బోధించలేదు. ప్రవచనాలు కూడా చెప్పేవాడు కాదు. 70 సంవత్సరాలు పరిచర్య చేశాడు ఆయన ఇజ్రాయెల్ దేశంలో. కానీ ఒక్కరు కూడా మారు మనసు పొందకపోయినా నిరుత్సాహపడక ఉత్సాహంతో ప్రవచించిన ప్రవక్త యిర్మీయా. ప్రియ దేవుని బిడలారా, 70 ఏళ్ళు సేవ చేశాడు యిర్మీయా. ఏమిటి ఈయన సేవలో? తన ప్రజలైన ఇశ్రాయేలీలు ప్రభు వైపు తిరగాలి, వారి పాపాలను విడిచిపెట్టాలి, ఆదివారము ఆరాధనకు రావాలి, లేని పక్షమున దేవుని కోపం రాబోతుంది అని ఎంతగా కన్నీరు కార్చాడో. అందుకే యిర్మీయా ఆ ప్రజల కోసం నిజంగా వివాహం కూడా చేసుకోలేదు. స్త్రీ హృదయం కలిగిన ప్రవక్త అని ఈయనను పిలుస్తారు. కన్నీరు ఈయనకి అన్నపానాలైపోయాయి. స్త్రీ కన్నీటిని ఆయుధంగా వినియోగించుకుంటుంది అంటారు కదా, అలాగే ఈయన కన్నీటి ప్రవచనాన్ని ఎంపిక చేసుకున్నాడు. యిర్మీయా హృదయం దేవుని హృదయం ఒక్కటే. దేవుని వేదననే యిర్మీయా వ్రాసుకొస్తూ ఉండేవాడు. కనుక తన ప్రజల కోసం నిత్యము కూడా గువ్వ కళ్ళల్లో ఎలా కన్నీళ్లు ఉంటాయో అలాగ కన్నీళ్లు కారుస్తూ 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 ఉండేవాడు. కానీ ఒక్కరు ఒక్కరు మారలేదు. ఆయన ఎక్కడా కూడా విచారం వ్యక్తం చేయలే. ఈరోజు ప్రియ దేవుని బిడలారా, నీ కోసం మరి యిర్మీయా లాంటి వాళ్ళు అనేకులుగా ప్రార్థన చేశారు. ఇక యేసుక్రీస్తు యొక్క కన్నీరు, ఒక రక్షకుడు యొక్క కన్నీరు. యేసు ప్రభువారి లోకంలో జీవించినటువంటి కాలంలో ఆయన మరి ఎన్నోసార్లు కన్నీరు కార్చారు. ప్రతి ఉదయము కూడా దేవాలయానికి వెళ్ళి, ప్రతి ఉదయము కూడా ఆయన అరణ్యానికి వెళ్ళి, ప్రతి రాత్రి అరణ్యానికి వెళ్ళి ఇలా తన జీవితం అంతా కూడా ప్రార్థనకే సమయాన్ని కేటాయించారు. కారణం ఏమిటి అంటే మనందరిలో కూడా పరివర్తన కావాలని, మార్పు కావాలని కన్నీటి ప్రార్థన చేసేవాడు. ఆయన మరణానికి ముందు కూడా శుక్రవారం మరణించారు ప్రభు. గురువారం రాత్రి కూడా గెత్సెమనే తోటకు వెళ్ళారు. తన శిష్యులను కూడా తీసుకుని వెళ్ళారు. మీరు కూడా కన్నీటి ప్రార్థన చేయండి. రేపు ఉదయకాలం ముందు సిలువ మరణం ఉంది అన్నట్లుగా వాళ్ళకి దుఃఖం ఉంది, శిష్యులు కూడా దుఃఖం ఉంది. కానీ దుఃఖం ఉంది కానీ వారు నిద్రాభారం చేత ఆ దుఃఖాన్ని ప్రక్కన పెట్టారు. కానీ యేసుక్రీస్తుకి ఎక్కడ రాత్రి నిద్ర రావటం లేదు. కన్నీరు కారుస్తూనే ఉన్నాడు గురువారం రాత్రి. ఎవరి కొరకు? మనందరి కొరకు. మనందరి శాపాలు, మనందరి పాపాలు ఆయన భుజం మీద వేసుకోబోతున్నారు. అందుకని యేసుక్రీస్తు గురువారం రాత్రి ఎంతగా అంటే ఎంతగా ప్రార్థిస్తున్నారు అంటే, ఆయన శ్వేతరంధ్రాలలో నుండి నీళ్లకు బదులుగా రక్త బిందువులు వచ్చాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక టైములో ఆయన వేదనకు గురైపోయాడట. పరలోకంలో నుండి దేవదూతల ఆ స్థలంలోకి దిగివచ్చి యేసుక్రీస్తుని బలపరిచారట. అంటే అంత ఉద్వేగంగా ప్రార్థిస్తున్నాడు. ఆనాటి యిర్మీయా ఇశ్రాయేలీలు మారాలని ఏ విధంగా దుఃఖంతో కూడిన ప్రార్థన చేశాడో, ఈరోజు యేసుక్రీస్తు దుఃఖంతో కూడినటువంటి ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది యిర్మీయా లాంటి సేవకులు ఈరోజు సమాజంలో బోధ చేస్తున్నారు, ప్రజలు మారాలని, ప్రజలు వాళ్ళ తప్పులు తెలుసుకొని మందిరానికి రావాలని. వారు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. వాళ్ళు మారితే వీళ్ళకి ఏంటి లాభం అని కాదు, దేవుని రాజ్యానికి నడిపించాలి, ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకూడదని. కనుక నీ ప్రార్థన కూడా కన్నీటి ప్రార్థన. అనేకులు రక్షణ పొందాలని ఒక యిర్మీయాలాగా, ఒక ప్రభు అయిన యేసుక్రీస్తులాగా ఇందాక నిన్న ధ్యానం చేశాం. ఈ లోకములో ఉన్న దుఃఖం అది. కుమారుడు కోసం తండ్రి దుఃఖం, పిల్లలు లేరని తల్లి దుఃఖం, ఇంకొకటి ఇల్లు లేదని ఒకరి దుఃఖం. కానీ ఈ దుఃఖం అలాంటిది కాదు. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అంటే ఈ దుఃఖం అనేక మంది మార్పు కోసం, అనేక మంది పరివర్తన కోసం, అనేక మంది మంచి మార్గంలో నడవటం కోసం కన్నీరు కారుస్తారే.
సంఘ సభ్యులు, సంఘ కాపరి, ఈ దుఃఖం వ్యర్థం కాదు, దేవుడు మీకు ప్రతిఫలం ఇస్తాడు అనే మాట యేసు ప్రభువారు భావంతో కూడిన మాట మాట్లాడారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, దుఃఖపడువారు ధన్యులు అన్నారు. ఈ లోకంలో కొన్ని దుఃఖాలు ఉన్నాయి, అవి మరణానికి నడిపించే దుఃఖాలు. ఆ దుఃఖాల వల్ల ఏమీ లాభం లేదు. కానీ దుఃఖం ముందు చూసారా, యిర్మీయా చేసిన దుఃఖం, యిర్మీయా ప్రార్థన ప్రజలలో చైతన్యం తీసుకురావాలి, మార్పు తీసుకురావాలని. అలాగే మీరు కూడా మరణానికి ముందు ఆ గెత్సెమనే తోటలో ప్రార్థించారు, కన్నీరు కారుస్తూ. కన్నీటికి బదులుగా రక్త బిందువులు అక్కడ భూమి మీద పడ్డాయి. అంటే ఎంత వేదనకు గురై మీరు ప్రార్థిస్తున్నారు మా కోసం. మా కోసం మీరు ఎంతగా ఆలోచిస్తున్నారు, ఆ ప్రార్థన కనబడుతుంది. కనుక ఆ దుఃఖం వ్యర్థం కాదని మాట్లాడారు. ఈ రోజున మేము కూడా సమాజంలో లేపబడాలి. అనేకుల కోసం భారంతో కూడిన ప్రసంగాలు చేయాలి, భారంతో కూడినటువంటి ప్రార్థన చేయాలి, వారి ప్రభువులోకి నడిపించాలి, రక్షణలోకి నడిపించాలి. ఈ భారమును, బాధ్యతను సంఘాలలో ప్రతి ఒక్కరి భుజాల మీద మోపమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు మాకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి. అలాగే ఈ దినము జరుగుతున్నటువంటి ఆరాధనలన్నీ కూడా మీ మహిమార్థంగా జరిగించుకొని అద్భుతకరంగా సేవకులను వాడుకోండి. పరిచర్య చేస్తున్న బిడ్డలకు కూడా చక్కటి జ్ఞానం ఇచ్చి, సమయోచితమైన జ్ఞానం ఇచ్చి పరిచర్యలో వాడుకోండి. ఈ దినము వచ్చుచున్న ప్రజలందరికీ కూడా మేలు కలుగులాగున, దీవెన కలుగులాగున కృప దయచేసి మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలు నిండారులుగా ఆస్వాదించి మీ కొరకు వారి ఆయుష్, ఆరోగ్యం వాడబడ్డానికి కృపనిమ్మని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.